జాయింట్ కలెక్టర్ మైనింగ్ ఏడీ సహకారంతో ఆగిన మొరం అక్రమ రవాణా. కోటగిరి, నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రం ఎక్లాస్పూర్ గ్రామ గుట్ట నుంచి గత కొద్ది రోజుల నుంచి పగలు రాత్రిన తేడా లేకుండా కొనసాగుతున్న అక్రమ మొరం రవాణాను జేసీకి ఫోన్ చేయడం ద్వారా, అదేవిధంగా మైనింగ్ ఏడీ స్పందించి తహసీల్దార్కు ఫోన్ చేయడంతో వెంటనే వెళ్లి తహసీల్దార్ మొరం అక్రమంగా త్రవ్వకాలు చేస్తున్న వారికి హెచ్చరికలు చేసి మొరం అక్రమ రవాణాను ఆపివేశారు. అయితే ఎంఆర్ఓ ఎలాంటి అనుమతులు లేకుండా గత కొద్ది రోజుల నుంచి కొనసాగుతున్న మొరం అక్రమ రవాణాపై ఎందుకు చర్యలు తీసుకోలేదని పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. శనివారం నాడు జిల్లా అధికారుల ఆదేశానుసారం ఎంఆర్ఓ హెచ్చరికలు చేసి వదిలిపెట్టడం ఏమిటి, పట్టుకొని వదిలిపెట్టడం ఏమిటి, దీని వెనుక ఆంతర్యం ఏమిటని ఆయన తీరుపై ప్రజలు పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు.
మంది అక్రమంగా ఇసుక మొరంను గుట్టలు తవ్వకాలు చేస్తూ గత 4-5 రోజుల నుంచి పెద్ద పెద్ద టిప్పర్ల పగలు రాత్రి అని తేడా లేకుండా మొరం తరలిస్తున్నారు. ఏదో ఒక రైస్ మిల్లో ఏదో అని చెప్పుకొని తీసుకుని పోతున్నారు. అయితే ఎంఆర్ఓ గారికి ఇప్పుడు అడిగితే ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఎత్తున్న రోడ్డుకు ఇష్టానుసారంగా రైస్ మిల్లు నిర్మించడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, చాలా పెద్ద ప్రమాదం ఉందని బీజేపీ పార్టీ నాయకులు ఇవ్వడం జరిగింది. మరి దాని మీద కానీ 4-5 రోజుల నుంచి ఇక్కడ నుంచి చైతన్ నగర్ కానీ హంగర్గా ఫారం కానీ పోతున్న ఈ మొరం భారీ స్థాయిలో ఇప్పుడిప్పుడే జేసీ గారికి చేయడం వల్ల, జేసీ గారు స్పందించి ఎంఆర్ఓ గారు చెప్పడం వల్ల ఇప్పుడు ఆపివేయడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి సోయి లేకుండా ఉన్న ఈ పరిస్థితిలో జోరుగా మొరం తరలుతున్నది. మరి దీని వెనుక పెద్ద పెద్ద ప్రకృతి వనరులు హరింపజేసి గుట్టలు మాయమవుతున్నాయి. మరి దీని మీద స్పందించిన జేసీ గారికి మీడియా తరఫున, ప్రజల తరఫున ఏదైతే ఈ మొరం మాఫియాదారులు గతంలో రాంపూర్ గ్రామం నుంచి గుట్టల్లో జోరుగా త్రవ్వకాలు చేసి నిర్మాణ పనులు, రైస్ మిల్ కానీ ఇతర గోడ ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాణ పనులు మొరం త్రవ్వకాలు తీసుకుపోతున్నారు. ఎప్పుడైతే రాంపూర్ గ్రామస్తులు ఆపివేసినారో గ్రామస్తులంతా కలిసి అక్కడి నుంచి ఎక్లాస్పూర్ గుట్టకు వచ్చారు. ఎక్లాస్పూర్ గుట్ట నుంచి తవ్వకాలు చేస్తున్నారు. ఈ రోజు జేసీ గారికి చేయడం వల్ల ఈరోజు ఎంఆర్ఓ గారు అక్కడ ఆపివేయడం జరిగింది. లేకపోతే ఇంకా కంటిన్యూ ఇది వారం రోజుల నుంచి కొనసాగుతూనే ఉంది, ఇట్లా నర్సరీ ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన మళ్ళా మాఫియా మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని ప్రజలు, వివిధ మేధావులు చెప్తున్నారు. అలాంటి తప్పిదాలు మళ్ళా జరుగుతున్నాయంటే దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.